హాయ్ అండి అందరికీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి శనగపప్పు మిల్ మేకర్ కూర చేద్దామండి. ముందుగా బండి పెట్టుకొని తగినంత నూనె వేసుకోవాలండి. ఇక్కడ నేను 2 ఉల్లిపాయలు కోసి వేస్తున్నాను. ఎవరు తినే అంత అంత వేసుకోవచ్చు క్వాంటిటీని బట్టి. ఒక 5 నిమిషాలు వేగిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న మిల్లి మేకర్లు వేస్తున్నానండి. అవి ఒక 5 నిమిషాలు కుక్ అవ్వాలండి. కుక్ అయిన తర్వాత మనం ముందుగానే పప్పు ఉడకబెట్టుకోవాలి, శనగపప్పు. అది ఉడకబెట్టుకున్న పప్పు కూడా వేస్తున్నానండి. ఒక 5 నిమిషాలు కుక్ అవ్వాలండి. కుక్ అయిన తర్వాత మనం తగినంత ఉప్పు, కారం, సాల్ట్, పసుపు, అలాగే ఇంట్లో చేసుకున్న గరం మసాలా పౌడర్ కూడా వేసానండి. వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకున్న తర్వాత మనం 10 నిమిషాలు మగ్గించుకోవాలండి. అప్పుడు దగ్గరకు వస్తుంది. దగ్గరకు వచ్చిన తర్వాత మనం కుక్ అయిపోద్ది అంతే అండి. అంతే అండి. మన రెసిపీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you అండి మా వీడియో వాచ్ చేసినందుకు. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి ఒకసారి.